మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. గతంలో క్రిమినల్స్ని, ఆర్థిక నేరగాళ్లను, అవినీతి పరులను గెలిపించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అందించడానికి కూడా డబ్బులు లేవు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఆఖరుకు సచివాలయం కూడా తాకట్టు పెట్టారు. రాష్ట్రం దివాలా తీసింది, అప్పులు పుట్టే పరిస్థితి లేదు, ఆదాయం లేదు. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్ ఊహించండి. ఎలా ప్రభుత్వాన్ని నడుపుతారు? కళ్ళు తెరవండి, మేలుకోండి. కేంద్ర ప్రభుత్వం సహాయంతో చాలా జాగ్రత్తగా పరిపాలించేవారు కావాలి.
రాష్ట్రం కూడా మన కుటుంబమే. ఇలాగే కొనసాగితే మన ఇంట్లో మనం ఉండలేం.
మన కుటుంబం కష్టాల్లో ఉంటే ఎలా ఉంటుంది?
భవిష్యత్ తరాలకు అందించటానికి ఏముంటుంది?
ఒక్కసారి ఆలోచించండి. బీహార్, ఒడిస్సా మాదిరిగా వలసలకు వెళ్లాల్సి ఉంటుంది. అడ్డగోలుగా ఓ పద్ధతి లేకుండా కుటుంబాన్ని దివాలా తీస్తే ఎలా బ్రతుకుతాం? ఒక్కసారి ఆలోచించండి. కుటుంబ పెద్ద సరిగా లేకుంటే ఆ కుటుంబ సభ్యులు ఎలా ఉంటారు? అందుకే ఒక క్రొత్త రక్తానికి అవకాశం ఇద్దాం. మన కుటుంబాన్ని బాగు చేసుకోవాలంటే బాధ్యతగా ఉండాలి, క్రమశిక్షణతో సరిదిద్దాలి. అలాంటి కుటుంబ పెద్ద మనకు కావాలి. మన రాష్ట్రాన్ని, మనను, మన బ్రతుకులను బాగుచేసి భవిష్యత్కు బంగారు బాటలు వేసే ఒక కుటుంబ పెద్ద కావాలి. అందుకోసం పార్టీలకు అతీతంగా ఆలోచించండి. తాత్కాలిక ప్రయోజనాలకు లొంగకండి. మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. ఎన్నోసార్లు ఎందరికో అవకాశం ఇచ్చాం. ఈసారి Pavankalyan ఆధ్వర్యంలోని ఎన్డీఏకు అవకాశం ఇద్దాం. కేంద్రంతో సత్సంబంధాలు కలిగిన అతను రాష్ట్రాన్ని మళ్లీ దారిలో పెట్టగలరు. కోట్ల రూపాయల ఆదాయాన్ని కాదనుకుని వచ్చిన అతన్ని నమ్మండి. అతను డబ్బు కోసం రాజకీయాలకు రాలేదు. అతని కళ్లల్లో ప్రజల కోసం ఏదో చేయాలనే తపన కనబడుతుంది. ఒకవేళ చేయకపోతే వచ్చేసారి ఓటు వేయకండి. అందరికీ అవకాశం ఇచ్చాం. ఈ ఒక్కసారి Pavankalyan గారికి అవకాశం ఇవ్వడంలో తప్పులేదు. ఒక నిస్వార్థ నాయకుడి పాలన ఎలా ఉంటుందో చూపిస్తాడు. జై Pavankalyan, జై janasena, జై ఎన్డీఏ, జై chandrababu, జై నరేంద్ర మోడీ.